లగ్జరీ అంటే ఏమిటి? లగ్జరీ అనే పదానికి నిర్వచనం ఏమిటి? 1960 నాటి దశకంలోని లగ్జరీ యొక్క అర్థాన్ని గురించి ఇప్పుడు నేను వివరిస్తాను. 1960లో కారు ఒక లగ్జరీ, 1970లో టెలిఫోన్ ఒక లగ్జరీ, 1980లో టెలివిజన్ ఒక లగ్జరీ, 1990లో కంప్యూటర్ ఒక లగ్జరీ, 2000 సంవత్సరంలో ఐఫోన్ ఒక లగ్జరీగా భావించబడింది. అదేవిధంగా 2010లో ఇంటర్నెట్ ఒక లగ్జరీ, 2020లో వీడియో గేమ్స్ ఆడడం ఒక లగ్జరీగా మారిపోయింది. ఇలా చూస్తూ ఉంటే చూస్తూ ఉంటే ఈ జాబితా అంతు చిక్కనటువంటిది. కానీ తరతరాలుగా చూస్తే ఇవన్నీ ఇప్పుడు అవసరాలుగా మారిపోతూ ఉన్నాయి. మరి ఈ కాలంలో ఇప్పుడు లగ్జరీ అంటే ఏమిటి? ఇప్పుడు లగ్జరీ అనేది ఓ క్రూజ్పై వెళ్ళి పేరుగాంచిన చెఫ్ తయారు చేసిన భోజనం తినడం అస్సలే కాదు. ఇప్పుడు లగ్జరీ అంటే మన సొంత ఇంటిలో తోటలో పెరిగినటువంటి ఆర్గానిక్ కూరగాయలతో వండినటువంటి భోజనాన్ని తినడమే లగ్జరీ. లగ్జరీ అంటే మీ ఇంట్లో లిఫ్ట్ కలిగి ఉండడం కాదు. ఇప్పుడు లగ్జరీ అనేది 3 లేదా 4 అంతస్తుల మెట్లు ఎక్కగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉండడం. అలాగే లగ్జరీ అనేది పెద్ద ఫ్రిడ్జ్ కలిగి ఉండడం కాదు. లగ్జరీ అనేది రోజుకు 2 లేదా 3 సార్లు తాజా ఆహారాన్ని వండుకొని తినడం. లగ్జరీ అనేది హోమ్ థియేటర్ సిస్టమ్ కలిగి టీవీలో క్రీడలను చూడడం కాదు. ఇప్పుడు లగ్జరీ అనేది శారీరకంగా బహిరంగంగా గాలిలో క్రీడలను ఆడడం. లగ్జరీ అనేది ఖరీదైన గడియారాలు కలిగి ఉండడం కాదు. ఇప్పుడు లగ్జరీ అనేది మీ కుటుంబం మరియు స్నేహితులతో గడిపే నాణ్యమైనటువంటి ముఖ్యమైనటువంటి సమయం. లగ్జరీ అనేది ప్రత్యేక నిపుణుడిని కలవడం లేదా ఖరీదైన ఆసుపత్రుల్లో చికిత్స చేసుకోవడం కాదు. ఇప్పుడు లగ్జరీ అనేది మంచి కుటుంబ వైద్యుణ్ణి కలిగి ఉండడం. మరి ఇవన్నీ మనం ఇంకా ఎన్నో విషయాల్ని ఆలోచించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. మీరు డబ్బుతో కొనలేని వాటిని గురించి ఆలోచించండి. ఆరోగ్యం, ఆనందం, ప్రేమగల కుటుంబం, ప్రేమగల స్నేహితులతో కలిసి ఉండడం, కలుషితం లేని ప్రదేశంలో నివసించడం, శాంతిని కలిగి ఉండడం, కుటుంబంతో ఉండే పిల్లలు ఒక లగ్జరీ, శుద్ధమైన నీటిని త్రాగడం ఒక లగ్జరీ, మంచి సూర్యకాంతి ఉన్నటువంటి ప్రదేశంలో నివసించడం ఒక లగ్జరీ, హాయిగా నవ్వగలగడం కూడా ఒక లగ్జరీ, తాజా గాలిని పీల్చగలగడం ఒక లగ్జరీ. ప్రస్తుతం మీరు చూస్తే ఇన్సూరెన్స్ పుష్కలంగా ఉంది, కానీ భద్రత అనేది ఒక లగ్జరీగా మారిపోయింది. దేవాలయాలు విస్తారంగా ఉన్నాయి, కానీ నమ్మకం ఒక లగ్జరీగా మారిపోయింది. లగ్జరీ అంటే ఏదైనా అరుదుగా ఉండేది అని నిర్వచిస్తే సరళతే కొత్త లగ్జరీ. ఓర్పు కలిగి ఉండడం, వినయము, సహనము, క్షమాశీలత, అర్థం చేసుకోవడం, నిజాయితీ, ఇవన్నీ నేటి కొత్త లగ్జరీలు. డబ్బుతో మనము మోరల్స్ను కొనలేము. డబ్బు కామన్ సెన్స్ను కూడా కొనలేకపోతుంది. కామన్ సెన్స్ అనేది ఒక వరం కాదు, ఎందుకంటే మీరు దాన్ని లేకుండా ఉన్నవారిని ఎదుర్కోవాల్సి వస్తుంది. పరస్పరం గౌరవం డబ్బుతో కొనలేంది, ఓర్పును డబ్బుతో కొనలేం. భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అవసరం అవుతుంది. హై అనేది లగ్జరీ అవుతుంది. హై అంటే హ్యూమన్ ఇంటెలిజెన్స్. ఇవన్నీ అరుదుగా మారాయి. ఇవే నిజమైన లగ్జరీలు. అందుకే లగ్జరీ జీవితం మరియు సంతోషకరమైన క్షణాలను పొందాలంటే మనము ఓర్పు, సహనం, క్షమాగుణాన్ని కలిగి ఉండాలి. మనం హాయిగా నవ్వగలగాలి. స్వచ్ఛమైన మనసును కలిగి ఉండాలి. అప్పుడే మనం జీవితాన్ని అందంగా, ఆనందంగా, హాయిగా ఆస్వాదిస్తాము, గడపగలుగుతాము. నమస్కారం. మీ Vanaja Balusani.